అన్నం అయితే రైస్ కుక్కర్లో అయితే పెట్టేశానండి. ఇది అన్నం అయిపోగానే అరగంట కల్లా అన్నం అయితే అయిపోతుంది. అరగంట లోపల మనం కూర అయితే రెడీ చేసుకున్నాము. ఈరోజు ఆదివారం కదా, చికెన్ అయితే చేసేసుకున్నాము. అయితే ఆన్ చేసావా? కుక్కర్లో అయితే చేసేసుకున్నాం అండి. 15 నిమిషాల కల్లా కూర అంతా కూడా రెడీ అయిపోద్ది. పసుపు ఉప్పు అంతా కూడా వేసేసి శుభ్రంగా కడిగేసుకున్నాను చికెన్ అయితేను. అంతా కూడా దీంట్లో వేసేసుకుంటున్నాము. అమ్మ పైన బండి ఏమవుతుంది కొంచెం. పసుపు ఉప్పు అంతా కూడా వేసేసి శుభ్రంగా కడిగేసుకొని ఇలాగైతే వేసేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం ఉప్పు పసుపు కూడా ఇంకొంచెం వేస్తున్నాను. తర్వాత వచ్చేసి కారము, కారం కూడా వేసేసి ఇలా తడవ గింటతో అంతా కూడా కలిపేస్తున్నాను. కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నిండా నీళ్ళు అయితే పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్లు రానిచ్చేస్తే సరిపోతుంది. దీంట్లోకైతే మసాలా చేసేసుకున్నాము. ఈ లోపల ధనియాలు వచ్చేసి తెల్లగడ్డ, అల్లము, కొన్ని జీడిపప్పులు, కొంచెం ఎండు కొబ్బరి, పట్టా లవంగాలు, కొన్ని యాలక్కాయలు ఇవన్నీ కూడా వేసేసి మెత్తని పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాము. ఆయిల్ వేసేసుకొని ఇలా ఎర్రగడ్డలు కూడా వేసేసుకున్నాను. ఎర్రగడ్డలు అంతా కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఇది చిన్న సైజు టమాటా అండి ఒకటి వేసేసుకొని ఇదంతా కూడా బాగా మగ్గనివ్వాలా. ఇదండి మసాలా అంతా కూడా ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. అంతా మెత్తగా పేస్ట్ అయిపోయింది.
చికెన్ అయితే ఇలా మసాలా అంతా వేగిన తర్వాత దీంట్లో అయితే పోసేస్తాను. మసాలా అంతా దీంట్లో వేసేసుకుందాము. దాంట్లో పోసేటప్పుడు తిప్పుతుంది ఆపేస్తాను. ఇలా అంతా కూడా కలిపేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసుకొని కూర అంతా బాగా చిక్కబడిన దాకా ఉడికించుకోవాలి. కుక్కర్ మూత అయితే ఇలా పెట్టేస్తున్నాను, బాగా ఉడికిపోతుంది. కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే పుదీనా కొత్తిమీర అయితే సన్నగా తరుక్కొని వేసేసుకున్నాం. చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయింది. 2 నిమిషాల తర్వాత తీసేసుకున్నాము. వేడి వేడిగా అన్నం అయితే అయిపోయింది, పొగొచ్చేస్తుంది చూడండి. రైస్ కుక్కర్లో అన్నం పెట్టామంటే అరగంట అన్నం అంతా అయిపోతుంది తొందరగా, కూర కూడా తొందరగా అరగంట కల్లా రెండు రెడీ అయిపోతాయి. వేడి వేడిగా రైసు. ఇప్పుడైతే చికెన్ పులుసు వేసేసుకున్నాము. అరే రెండు ఫోటో తీరట.
తీసావా? తీలా సౌండ్ రాలేదు. అబ్బా, సూపర్గా ఉంది చికెన్ పులుసు అయితే. బాగా కాలిపోతుంది. తీసుకో. లాస్ట్లో అది పైదంటే తింటారు.
అయితే తీసుకోవడం రానప్పుడా?
అరే చప్పగా ఉందిరా.